Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మార్చ్ 8న Women's Day సందర్భంగా సెల్ఫ్ మేడ్ విమెన్ మనం చూస్తూ ఉంటాం చాలామందిని. అయితే సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి వాళ్ళు పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. అయితే మన తెలుగు హీరోయిన్, తమిళ అమ్మాయి అయినప్పటికీ మన తెలుగులో స్టార్ హీరోయిన్గా వెలుగొందిన Samantha Ruth Prabhu life story ఒక్కసారి మనం చూద్దాం. లైఫ్ స్టోరీ మొత్తం కాదు, కొన్ని కీలక విషయాలు తన లైఫ్లో జరిగినవి, తను ఏ విధంగా ఒక స్టార్గా ఎదిగింది, ఏ విధంగా తను ఒకేసారి చతికిల పడింది, మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా తను మళ్ళీ ముందులాగా అవ్వడానికి ఏ విధంగా ప్రయత్నిస్తుంది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూసుకుంటే Samantha 28 April 1987 చెన్నైలో జన్మించింది. మనకు తెలుసు, తను చెన్నైలో అతి సామాన్యమైన ఒక middle class, below middle class అని చెప్పొచ్చు, అలాంటి కుటుంబంలో తను జన్మించింది. సో ఫస్ట్ samantha మోడలింగ్ లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు, తను చదువుకుంటున్న టైంలోనే చాలా ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం, వెల్కమింగ్ గర్ల్గా చేయడం, కొన్ని షాప్స్లో సేల్స్ గర్ల్గా చేయడం, ఈ విధంగా తను చేస్తూ తను మోడలింగ్, తన పాకెట్ మనీ కోసం తను చాలా కష్టపడిందనే చెప్పాలి. అయితే తరువాత samantha చిన్న చిన్న యాడ్స్లో అవకాశం రావడం, తర్వాత కొన్ని తమిళ సినిమాల్లో తను చేసింది, అయినప్పటికీ కూడా పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే ఎప్పుడైతే తెలుగులో ఏమాయ చేసేవే సినిమా చేసిందో నిజంగా samantha లైఫ్ కంప్లీట్గా టర్న్ అయిపోయిందనే చెప్పొచ్చు. మనకు తెలుసు, ఏమాయ చేసేవే సినిమా తర్వాత బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇలా తను చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి తెలుగులో మనకు తెలుసు బాగా సెంటిమెంట్స్ని ఫాలో అవుతారు. అంటే samantha ఉంటే సినిమా హిట్ అయిపోతుంది, samantha ఒక లక్కీ గర్ల్ అన్న ఒక టాక్ అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే చాలామంది హీరోలు samanthaతో ఇంకొక సినిమా చేయాలి అని చెప్పి రెండు రెండు సినిమాలు చేసిన హీరోలు కూడా మనకున్నారు. samantha మూవీ లిస్ట్ మొత్తం చూసుకుంటే ఎక్కువగా ఒకే హీరోతో రెండు సినిమాలు ఉంటాయి మనం చూసుకుంటే మోస్ట్లీ రేషియో. సో ఆ విధంగా samantha ఒక లక్కీ హీరోయిన్గా మారిపోయింది. At the same time lucky అని చెప్పొచ్చు, తన హార్డ్ వర్క్ అని చెప్పొచ్చు. ప్రతి సినిమాకి తను 100% తను పెడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా దాని తర్వాత మనం ఇంకొక రికార్డు samanthaకుంది. ఏదైతే samantha ఏమాయ చేసేవే సినిమాతో telugu cinema ఇండస్ట్రీలో ఒక అడుగు పెట్టిందో అదే సినిమాతో ఈ రికార్డు అయితే తను సొంతం చేసుకుంది. మనకి తమిళ హీరోయిన్ రేవతి రికార్డును రిపీట్ చేసింది ఓన్లీ samantha అని చెప్పొచ్చు. ఎందుకంటే అటు తమిళ్లో ఇటు తెలుగులో ఒకేసారి ఒకే ఇయర్లో ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్న ఎవరైనా హీరోయిన్ అన్నారంటే అప్పట్లో రేవతి అయితే ఇప్పుడు samantha ఒకటేసారి ఒకే ఇయర్లో ఒకే వేదిక మీద ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకుంది. సో అది ఏమాయ చేసేవే ద్వారా ఆమె సొంతం చేసుకుంది. అంతేకాకుండా స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ఈ సినిమాకు samanthaకు లభించిందనమాట. అయితే 2017లో తను తెలుసు చైతన్య, నాగ చైతన్యను లవ్ మ్యారేజ్ చేసుకుంది. సో వీళ్ళ లవ్ ట్రాక్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా సాగింది. ఏమాయ చేసేవే నుంచి చాలా ఇయర్స్ పాటు ఈ లవ్ ట్రాక్ కొనసాగి మొత్తానికి వాళ్ళు పెళ్లిపీటలు ఎక్కడం, వీళ్ళు ఒక క్యూట్ కపుల్గా అందరితోని ప్రశంసలు పొందడం జరిగింది. వీళ్ళు ఎక్కడ కనిపించినా వీళ్ళని బ్లెస్ చేయడానికి చాలామంది ప్రయత్నించేవారు. అంతగా వీళ్ళు చైతు శామ్ కపుల్ అనేది అంతగా అందరూ ఇష్టపడ్డారనమాట. అయితే పెళ్లి తర్వాత కూడా తను రంగస్థలం, మజిలీ, ఓ బేబీ లాంటి సూపర్ డూపర్ హిట్ మూవీస్ చేసింది. అయితే పెళ్లి తర్వాత అసలు samantha కొనసాగిస్తుందా కెరీర్ లేదా అని అనుకున్నారు. కానీ హీరోయిన్గానే చాలా సినిమాలు తను చేయడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు 2021లో బ్రేకప్ చెప్పుకోవడం జరిగింది. మనకు తెలుసు, ఈ స్టోరీ అంతా మనకు తెలిసిందే. వాళ్ళు ట్వీట్ చేయడం, ఇద్దరు ట్వీట్ చేయడం, మేము ఇలా విడిపోతున్నా, it's a healthy breakup అని చెప్పి ఒక క్లారిటీ అయితే వాళ్ళు ముందే ఇచ్చేశారు. సో ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అయితే ఇప్పుడు samantha లైఫ్ మనం చూసుకుంటే బ్రేకప్ తర్వాత samantha మయోసైటిస్ అనే ఒక వ్యాధితో బాధపడడం మనకు తెలుసు. తను దానివల్ల చాలా లోలోకి వెళ్ళిపోయింది, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తగ్గుతుందా లేదా, మళ్ళీ తను మునుపటిలా ఉండగలనా లేదా అని చెప్పి చాలా సఫర్ అయినట్టు తను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పడం మనం చూసాం. కానీ మనం చూసుకుంటే అనూహ్యంగా samantha మళ్ళీ తన హెల్త్ అంతటిని బాగు చేసుకోవడం, మళ్ళీ తన ఫిట్నెస్ మీద ఫోకస్ చేయడం, తన మూవీస్ మీద ఫోకస్ చేయడం, మునుపటి కంటే రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు తను సినిమాల్లో యాక్ట్ చేయడం కానీ, ముఖ్యంగా ఆమె ఫోకస్ అంతా బాలీవుడ్ మీద ఉండడం, ఎంతో కొంత అంటే ఇప్పుడు ఆల్రెడీ తను చేయాల్సింది తెలుగులో చేయాల్సిందంతా చేసేసింది. సో ఇప్పుడు ఇంకా కొత్తగా కొత్తగా ఇంకేమైనా చేయాలి అన్న ఒక క్యూరియాసిటీ మనం samanthaలో చూడొచ్చు. అది చాలా మందిలో ఉండదు. అంటే ఒక టైం వచ్చేటప్పటికి, ఒక ఏజ్ వచ్చేటప్పటికి ఇంకా చాలే అనుకుంటారు. samantha ఏ రోజుకి ఆ రోజు కొత్తగా కనిపించాలి, కొత్తగా చేయాలి అన్న ఒక సంకల్పంతోనే ఎప్పుడూ ఉంటుంది. అది samanthaలో ఉన్న ఒక బెస్ట్ థింగ్ అనే చెప్పాలి. సో అందుకే అనుకుంటా ఆమెకి ఫ్యాన్ బేస్ కూడా అంత ఎక్కువగా ఉంటుంది. చాలామంది హీరోయిన్స్కి ఇంత లాంగ్ టైం అంత ఫ్యాన్ బేస్ ఉండదు. బట్ samanthaకి అలా కాదు. samanthaకి ఒక హీరోకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికి తను ఇప్పుడైతే బాలీవుడ్లో చాలా ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంది. కెరీర్ స్టార్టింగ్లో samantha చూస్తే తిను ఒక ఇన్నోసెంట్ గర్ల్ అనిపించేది. కానీ తను ఒక్కొక్క హర్డిల్స్ దాటుకొని ఇప్పుడు ఈ రోజు చూస్తే తను ఒక స్ట్రాంగెస్ట్ ఉమెన్ అనిపిస్తుంది. samantha అంటే ఇంకా శివంగి అనేలాగా మారిపోయింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.